హాయ్, హలో, నమస్తే. మన తెలుగింటి గుమగుమలకి స్వాగతం. ఈరోజు నేను రవ్వ కేసరి ఎలా తయారు చేసుకుంటానో చూపిస్తాను, రండి. ఈ రవ్వ కేసరికి నేను ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఒక కప్పు షుగర్కి మూడు కప్పులు వాటర్ తీసుకోవాలి. రెండు, మూడు కప్పులు నీళ్ళు తీసుకోవాలి. మొత్తం ఈ షుగర్ అంతా కరిగిపోవాలి. మొత్తం పాకం అయితే అవసరం లేదు, ఓన్లీ కరిగితే సరిపోతుంది. దీంట్లోకి ఒక చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలి, కొన్ని యాలకులు వేసి మొత్తం ఇదంతా కరిగేంత వరకు, పంచదార అంతా కరిగేంత వరకు తిప్పుకుంటూనే ఉండాలి. షుగర్ మొత్తం కరిగిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని నేను పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టుకొని దీంట్లో ఐదారు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేడెక్కంగానే ఇందులోకి బాదాము, కాజు, డ్రై ఫ్రూట్స్ వేపుకోవాలి నేతిలో. ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని ఇలా గోల్డెన్ ఎల్లో వచ్చే వరకు వేపుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇదే బాండిలోకి ఈ నెయ్యి ఉంది కదా, ఇందులోకి ఒక కప్పు ఎండు కొబ్బరి తీసుకొని ఈ నేతిలో మనల్ని వేయించుకోవాలి. చూసారు కదండి, ఈ కొబ్బరి పౌడర్ కూడా కొంచెం గోల్డెన్ ఎల్లోకి వచ్చే వరకు వేగింది. దీన్ని కూడా మనం ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ సేమ్ ఇదే బాండిలోకి మళ్ళీ ఒక ఆరేడు స్పూన్ల నెయ్యి తీసుకోవాలి. ఇదే ఈ నెయ్యిలోకి ఒక కప్పు ఉప్మా రవ్వ సూజీ అంటారు కదా, అది ఒక కప్పు తీసుకున్నాను. పావు కప్పు ఎర్ర గోధుమ రవ్వ, ఇది ఒక పావు కప్పు తీసుకొని ఈ నేతిలో వీటిని మంచిగా వేపుకోవాలి. దానికి ఆరేడు నిమిషాలు పడుతుంది. కానీ ఇదంతా కింద ఏమీ అడుగు పెట్టకుండా ఉండడానికి కలుపుకుంటూనే ఉండాలి. ఈ ఆరేడు నిమిషాలు కలుపుతూనే వేపుకోవాలి. ఇలా ఆరేడు నిమిషాలు అయిన తర్వాత నెయ్యి మొత్తము బయటకు వస్తుంది. అప్పుడు ఇది మొత్తం అంతా అయినట్టు లెక్క మనకి.
ఇది మొత్తం ఆయిల్లో వేగడానికి మనకి ఆరేడు నిమిషాలు పడుతుంది. ఇదిగో చూడండి, మొత్తం నెయ్యి అంతా ఇలా సపరేట్ అవుతుంది. ఇలా నెయ్యి అంతా సపరేట్ అవుతుంది, ఇది మొత్తం వేగిపోయినట్టు. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న షుగర్ వాటర్ ఉంది కదా, పంచదార నీళ్ళు, అవి వేయాలి. అది వేసేటప్పుడు కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకోండి. ఈ షుగర్ వాటర్ వేసిన తర్వాత దీన్ని కలుపుకోవాలి. కొంచెం వాటర్ దగ్గర పడుతుంది. ఇది షుగర్లో ఈ వాటర్లో ఇది కొంచెం ఉడుకుతుంది. ఒక ఐదు నిమిషాలు ఈ చక్కెర వాటర్లో ఉడికిన తర్వాత మన రవ్వ కేసరి ఇట్లా అయినది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నేతిలో వేయించుకున్న కొబ్బరి పౌడర్ని వేయాలి. ఈ కొబ్బరి పౌడర్ కూడా వేసి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు కొబ్బరి వేసిన తర్వాత ఉడికిన తర్వాత దీంట్లోకి లాస్ట్లో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి బంద్ చేసేసుకోవడమే. దీంతో మన రవ్వ కేసరి రెడీ అయిపోయింది.